Hi friends, good morning. Kalakada market ధరల గురించి అయితే తెలుసుకుందాం ఈరోజు. అలాగే నిన్నటి పైన ధరలు తగ్గినాయా పెరిగాయా అనేది తెలుసుకున్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. తారీఖు వచ్చేసరికి 27వ తారీఖు 12వ నెల 2025 శనివారం. ఈ కలకడ మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కేలు, 15 కేలు బాక్సు, 20 కేలు అన్న టమాటాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 400 నుంచి 650 రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 650 నుంచి 700, 720 రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. స్టాక్ తక్కువ రావడం వల్ల నిన్నట్లాగే సేమ్ ధరలు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ధరలు అయితే పెరిగితే మరొక వీడియోలు అయితే తెలియచేస్తాను. అలాగే మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అండ్ వన్ క్లిక్ చేశారంటే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది. మరిన్ని మార్కెట్.